హాయ్ అండి, లైనింగ్ బ్లౌజు ఇలా స్టెప్ బై స్టెప్ కుట్టారంటే చాలా ఫాస్ట్గా నీట్గా కుట్టుకోవచ్చండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తూ లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా ఫాస్ట్గా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. ఈ పీస్కి అయితే ఈ బ్లౌజ్కి జాయింట్లు అనేవి పడినాయండి. అయినా కానీ మనం జాయింట్లు నీట్గా వేసుకుంటూ ఎలా ఫాస్ట్గా స్టిచ్ చేయాలో చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని తీసుకోండి. ఒరిజినల్ లైనింగ్ ఇలా నీట్గా కొంచెం దూరం కుట్టు పెట్టి ఒక మూడు కానీ నాలుగు కానీ నెంబర్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మనం చిన్న పీస్ కూడా వదలకూడదండి, జాయింట్ వేసుకోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మనకు కటింగ్ చేసినప్పుడు చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదండి, వాటిని మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. సెపరేట్గా పీస్ అనేది కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా రివర్స్ చేసి నీట్గా స్టిచ్ వేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ అంతే. సైడ్ జాయింట్ వెళ్ళిపోతాయి కదా, పర్వాలేదు అని అనుకోవద్దండి. కస్టమర్కి మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ వేసినప్పుడు నీట్ ఫినిషింగ్తో ఇచ్చామంటే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి స్టిచ్ వేయించుకుంటారు. రెండు వైపులా ఇలా నీట్గా జాయింట్లు కూడా జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్ తీసుకోవాలండి. మనం లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే back part, front part, hands, shape పట్టి ఇవన్నీ నీట్గా మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే స్టిచ్ వేయడానికి టైం పడుతుందో అంత టైంలో కుట్టేయచ్చండి. లైనింగ్ బ్లౌజ్ అన్న ఫీలింగే రాదు. అందుకే మనం ముందు లైనింగ్ ఒరిజినల్ నీట్గా జాయింట్లు వేసేసుకోవాలి. మనకి ఏదైనా పీస్ జాయింట్ పడితే అవి కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా రెండు వైపులా మనకి చిన్న చిన్నగా జాయింట్లు పడుతున్నాయండి. అవి కూడా మనం ఎలా నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే రెండు రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు రెండు నీట్గా లైనింగ్ ఒరిజినల్ జాయింట్ వేసేసుకోవాలండి. జాయింట్ వేసుకుని చుట్టూరు కొంచెం కూడా ఎక్స్ట్రా పీస్ అనేది ఉంచొద్దండి. జాయింట్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ వచ్చేస్తాయి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు చిన్నగా మనకి తక్కువ వచ్చిందండి. దానికోసం మనం జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసేటప్పుడు కుట్టు అనేది మనం నార్మల్ కుట్టే పెట్టుకోవాలండి, లూజ్ కుట్టు పెట్టకూడదు. ఎందుకంటే జాయింట్ వేసినప్పుడు మనం నార్మల్ కుట్టు పెట్టకుండా లూజ్ కుట్టు పెట్టామంటే జాయింట్ అనేది తొందరగా విడిపోతుంది. దగ్గర కుట్టు పెట్టామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. రెండు వైపులా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కొంచెం ఫోల్డింగ్ అనేది ఎక్కువే పెట్టుకోవాలండి. మనం వాష్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది ఊడిపోకూడదు. జాయింట్ వేసినట్టు కూడా లేకుండా నీట్గా వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పెద్ద పీస్ అనేది జాయింట్ చేద్దాం. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కోన్ షేప్లో ఇలా నీట్గా జాయింట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నామంటే స్టిచ్ వేసేటప్పుడు మనకి ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అనేది. రెండు వైపులా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఒరిజినల్ పీస్కి అయితే జాయింట్లు ఏం పడలేదండి, లైనింగ్ పీస్కి అయితే జాయింట్లు పడినాయి. అలా అయినా సరే మనం వేసుకోవాలి. మన బ్లౌజ్ అయితే కొంచెం వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ బయట వారి బ్లౌజులు అయితే చిన్న పీసులైనా జాయింట్లు అనేది పడితే వేసేసుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది మనకి నీట్గా వస్తుంది. దానికోసం నేను కటింగ్ వీడియోలో చూపించానండి. ఈ హ్యాండ్స్కి మనం ఈ పీసులు అనేవి ఎలా కట్ చేసుకోవాలి కావాలంటే చూడండి. ఇలా ఒకేసారి మనం రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నామంటే రైట్ సైడ్ రాంగ్ సైడ్ రాకుండా రెండు కరెక్ట్గా వస్తాయండి. ఒకదాని తర్వాత ఒకటి జాయింట్ చేసుకుంటే బిగినర్స్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి రెండు ఒకేలాగా కట్ చే స్టిచ్చింగ్ చేసేస్తారు కదా, అందుకని రెండు ఒకేసారి ఇలా స్టిచ్ వేసుకున్నామంటే మనం దానికి ఆపోజిట్లో రెండో హ్యాండ్ మనం కుట్టుకుంటాం కాబట్టి తప్పు అనేది రాదండి. మళ్ళీ సెపరేట్గా విప్పాల్సిన పని ఉండదు. ఇలా నీట్గా జాయింట్ వేసి పైన కూడా మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఈ స్టిచ్ వేయకపోతే హ్యాండ్ అనేది జాయింట్ చేసినప్పుడు మనకి పైనకు పైకి ఉబ్బెత్తుగా కనిపిస్తుందండి. జాయింట్ చేసాక రివర్స్ చేసి ఖచ్చితంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని నీట్గా మనం జాయింట్ చేసేసుకోవాలండి. పైపింగ్ వేయాలండి బ్లౌజ్కి, వైట్ కలర్ పైపింగు. ఇలా నీట్గా ఒరిజినల్ పైన పెట్టేసి రైట్ సైడే పెట్టేయాలి. చూడండి, మనకు ఖర్చులు అనేవి పై వైపు కనిపించవు. ఒరిజినల్ పీస్కి అయితే మనకు జాయింట్లు ఏం పడలేదండి. ఇప్పుడు దూరం కుట్టు పెట్టేసుకుని చుట్టూరు నీట్గా జాయింట్ వేసేసుకోవాలండి. ఇలా జాయింట్ వేసేటప్పుడు సరిగ్గా చూసుకోండి, మనం ప్రెస్ చేసుకుంటూ సమానంగా ఇలా సర్దుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ముడతల కింద వచ్చేస్తాయండి. ఏ ఏ జాయింట్ వేసినా ఏ బ్లౌజ్ పీస్కైనా సరే మనం ఇలా ట్యాప్ చేసుకుంటూ నీట్గా చూసుకుంటూ జాయింట్ వేసుకున్నామంటే ముడతలు అనేవి రావండి. చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా సేమ్ అలానే నీట్గా ఇలా పెట్టేసి లైనింగ్ పీస్ అనేది చుట్టూరు జాయింట్ వేసుకుని ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు షేప్ పట్టీలు రెడీ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి.
అంతకన్నా ముందు మనం ఇలా జాయింట్లు జాయిన్ చేసినప్పుడు హ్యాండ్స్కి సైడ్న జాయింట్లు వేసినప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకుని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుని ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. తర్వాత షేప్ పట్టీ కోసం ఇక్కడ చూడండి, లైనింగ్ పీస్ కొంచెం ఎక్కువగానే ఉందని నేను డబల్గా కట్ చేశానండి. దాన్ని ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ ఒరిజినల్ పీస్ వేసుకోవాలండి, తర్వాత లైనింగ్ పీస్ వేసుకోవాలి, తర్వాత మనం రాంగ్ పీస్ ఏదైతే వేస్తామో అది వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పైన ఒరిజినల్ పీస్ వేసామంటే మనకి ఒరిజినల్ పీస్ వెనకాల లైనింగ్ పీస్ అనేది కనిపిస్తుంది, రాంగ్ పీస్ కనిపించకుండా ఉంటుంది. ఇలా వేసామంటే హుక్స్ పట్టి వైపు వెళ్ళేది ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు మనం పెట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇవి కూడా ఒకదాని తర్వాత ఒకటి కుట్టుకున్నాం అనుకోండి మనకి రైట్ వస్తాయి, కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్టిచ్ వేసుకుని ఇప్పుడు రివర్స్ చేసేయండి ఒరిజినల్ పీస్ని. ఒరిజినల్ పీస్ పైన స్టిచ్ పడేటట్టు చివరికి ఒక స్టిచ్ అనేది వేసేయండి. ఇలా నీట్గా వేసి ఇంకో పీస్ కూడా సేమ్ అలానే వేసుకోవాలండి. షేప్ పట్టి కూడా నాకు జాయింట్లు అనేవి పడినాయండి. హ్యాండ్స్ అనేవి పొడవు పెట్టినప్పుడు ఖచ్చితంగా మనకి షేప్ పట్టీకి అనేవి జాయింట్లు పడతాయి, లేకపోతే హ్యాండ్స్కైనా సైడ్ వైపు జాయింట్లు పడతాయండి. నాకు ఈ పీస్కి ఫ్రంట్కి బ్యాక్కి అన్నిటికి చిన్న చిన్నగా జాయింట్లు పడినాయండి ఈ బ్లౌజ్కి అనేది. ఇలా జాయింట్లు వేస్తే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉండదండి. ఒక రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత జాయింట్లు వేసిన దగ్గర మనకి విడిపోతుందండి క్లాత్ అనేది. అందుకే మ్యాక్సిమం జాయింట్లు వేయకుండానే స్టిచ్ వేసుకుంటా ట్రై చేయండి కస్టమర్స్ అనేవాళ్ళు. ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా ఇంకో స్టిచ్ వేసుకుని చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా ఇలా కట్ చేసేయండి. అంతే, షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బ్లౌజు డైరెక్ట్గా మనం ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి ఫస్ట్ అయితే. షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. మార్కింగ్ వేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని మనం నడానికి పట్టీకి పీస్ అనేది కట్ చేసాం కదండి, దాన్ని జాయింట్ వేసుకోండి. ఈ పీస్ అనేది ఒకవైపు ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు, కోరస్ ఉన్న పీస్ తీసుకున్నాం కదండి, అందువలన మనకు ఒకవైపు ఫోల్డింగ్ చేయాల్సిన పని లేకుండా ఉంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ పైన పెట్టి స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా సరే స్టెప్ బై స్టెప్ నీట్గా మీకు వివరించి చూపిస్తాను. లైనింగ్ బ్లౌజ్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఇలా నీట్గా జాయింట్ వేసేసుకోవాలండి. తర్వాత ఇది రివర్స్ చేసి ఈ పీస్ పైన పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి.
ఇలా ఇక్కడ నాకు కరెంటు పోయిందండి, మోటార్ లేదు. ఈ కాళ్ళతో తొక్కడం వల్ల కొంచెం స్లో అయింది బ్లౌజ్ అనేది. మోటార్ అలవాటు అయిపోయి తర్వాత కొంచెం దూరం కుట్టు పెట్టుకుని ఈ పీస్ అనేది ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోండి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజు నక్ ఎంత పొడవు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువైనా కానీ కస్టమర్ అనేది ఒక్కొక్కరు ఇష్టపడరండి అసలు. మళ్ళీ మనం పైపింగ్ వేస్తాం కదా, అందుకని ఒకసారి చెక్ చేసుకున్నామంటే నాకైతే ఒక చిన్నగా కొంచెం ఎక్కువైందండి, కట్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా మనం చెక్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు డాట్స్ వేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డింగ్ చేసి షోల్డర్ని సగానికి ఫోల్డింగ్ చేయండి. ఇలా పైన కింద కూడా మార్కింగ్ వేసుకున్నామంటే డాట్స్ ఎక్కడ వేయాలి అనేది మనకి తెలిసిపోతుంది. ఈ డాట్ అనేది అది బ్లౌజ్ నుంచి ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోవాలండి. హైట్ అనేది ఎంత ఉంది, డాట్ వెడల్పు ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు డాట్ పొడవు వచ్చేసి మూడున్నర వచ్చిందండి, వెడల్పు ఒక హాఫ్ ఇంచు. అందరికీ ఒకేలా ఉండవండి ఈ బ్యాక్ డాట్స్ అనేవి, ఒక్కొక్కరికి ఎక్కువ పెడతారు, ఒక్కొక్కరికి బాగా తక్కువ పెడతారండి. నేను డబల్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసి ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. రెండో వైపు కూడా సేమ్ అదే పద్ధతిలో ఇలా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం ఒకసారి ఆది బ్లౌజ్ని తీసుకుని ఇలా చెక్ చేసుకోవాలండి. ఎంత వెడల్పులో మెయిన్ డాట్ ఉంది, మెయిన్ డాట్ ఒకటి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. నాకైతే మూడించులు విడుతుతో మెయిన్ డాట్ కూడా మూడించులు వెడల్పు, మూడించులు హైట్ అండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి నీట్గా. ఈ మెయిన్ డాట్ని బట్టి ఉన్న రెండు డాట్లు మనం మార్కింగ్ వేసుకోవాలండి. మెయిన్ డాట్ ఒకటి కొలుచుకుంటే సరిపోతుంది. హుక్స్ పట్టి వైపు ఏమో రెండు పావు అలా పెట్టుకోవాలండి. ఆమ్ రౌండ్ వైపు మూడున్నర, మూడు ముప్పావు అలా పెట్టుకోవచ్చు, నాలుగించులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని రెండో పీస్ కూడా తీసుకుని ఇలా ట్యాప్ చేసామంటే దానిపైన మార్కింగ్స్ అనేవి పడతాయండి. చూడండి లైట్గా పడి మనం ఒకసారి మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వీటిని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ అనేది కుట్టుకోవాలండి. చివరన కొంచెం రఫ్ ఇచ్చేయండి. ఇలా నీట్గా ఒక స్టిచ్ సరిపోతుందండి దగ్గర కుట్టు పెట్టుకున్నప్పుడు. ఇలా రెండు ఒకేసారి స్టిచ్ వేసుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుందండి బ్లౌజ్ కూడా. తర్వాత ఉక్స్ పట్టి వైపు ఉన్న డాట్ వేసుకోవాలండి.
తర్వాత ఆమ్ రౌండ్ వైపు ఉన్న డాట్ వేసుకోవాలి. డాట్ కూడా ఉక్స్ పట్టి వైపు ఆమ్ రౌండ్ వైపు ఒక పావు ఇంచు వెడల్పుతోనే వేసుకోవాలండి. ఎక్కువ పెట్టామంటే మనకి టైట్ అయిపోతుందండి బ్లౌజ్ అనేది. ఒక పావు ఇంచు మనకి పట్టి వేసుకుంటే సరిపోతుందండి ఈ డాట్స్ అనేవి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసినాయో. ఇప్పుడు షేప్ పట్టి అండి. ఈ షేప్ పట్టి అనేది నేను ఖర్చు అనేది కనిపించకుండా వేస్తానండి. దానికోసం ఒరిజినల్ పీస్ పైన ఒరిజినల్ షేప్ పట్టి పీస్ వేయాలండి. ఈ డాట్ అనేది ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు ఫోల్డింగ్ చేయాలండి ఎప్పుడైనా. ఇలా నీట్గా ఒరిజినల్ పీస్ పైన ఒరిజినల్ పీస్ పెట్టి ఇలా జాయింట్ వేసుకోవాలండి. ఖర్చు అనేది అసలు కొంచెం కూడా కనిపించదండి, నీట్గా వచ్చేస్తుంది. రెండో బ్లౌజ్కి కూడా అంతేనండి. రెండో పీస్కి కూడా ఒరిజినల్ పైన ఒరిజినల్ పెట్టి ఈ మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మెయిన్ డాట్ పైన అస్సలు పడకూడదండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ చేసేయండి. రాంగ్ సైడ్ రివర్స్ చేసేసి ఒక పావించ్ అనేది ఫోల్డింగ్ చేసి ఖర్చు పైన పెట్టి మనం వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోవాలండి. దారాలు పోగులు అసలు బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. ఇలా మనం స్టిచ్ వేసామంటే ఓవర్లాక్ కూడా అవసరం లేదు. సాగదీయకుండా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఒక పావించ్ అనేది ఫోల్డింగ్ చేసి ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. అంతే. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. ఖర్చు అనేది కొంచెం కూడా పైకి కనిపించదండి. తర్వాత స్ట్రైట్గా ఉందా లేదా అని మనం కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టీ కోసం కాజా పట్టీ కోసం మనం కట్ చేసుకున్నాం కదండి, ఆ పీసెస్ తీసుకుని ఫస్ట్ అయితే కాజా పట్టి స్టిచ్ వేస్తున్నాను. చివరన ఒక పావించి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి అండి, రాంగ్ సైడ్ రైట్ సైడ్ పెట్టేయాలి. రైట్ సైడ్ పెట్టి ఒక పావించి అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి అండి, మనం స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్ని రివర్స్ చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి చుట్టూరు. దీనికి డబల్ స్టిచ్ వేయాలి. డబల్ స్టిచ్ మధ్యన మనం కాజాలు అనేది కుట్టుకోవాలి. నీట్గా ఉంటాయి అలాగా. ఇలా చివరి వరకు కుట్టుకుని రివర్స్ చేసి ఒక పావు ఇంచు వెడల్పుతో మళ్ళీ ఇంకో కుట్టు కుట్టుకోండి. అంతే.
ఇప్పుడు ఉక్స్ పట్టి అండి, రివర్స్ చేసి ఈ జాయింట్ చేసిన పీస్ పైన ఒక స్టిచ్ పడేటట్టు కుట్టుకోవాలి. తర్వాత మొత్తం ఫోల్డింగ్ చేసేయాలండి. రివర్స్కి ఫోల్డింగ్ చేసి చివరన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ పీస్ అనేది చివరన ఒక పావించి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇవి కరెక్టా రాంగ్ అని ఒకసారి ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలండి. ఉక్స్ పట్టి కొలుచుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, కొంచెం ఒక్క పావించి ఎక్కువ వచ్చినా కానీ కట్ చేసేయాలి. ఖర్చు కోసం ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకుని మనకు కరెక్ట్గా రావాలంటే మనం ఫ్రంట్ నెక్ ఎలా అయితే డ్రా చేసుకుని కట్ చేసుకుంటామో అలానే ఒకసారి మార్కింగ్ వేసి కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా. ఇంకో పీస్ని కూడా ఈ పీస్ని బట్టి మనం ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుందండి మనకి ఫ్రంట్ నెక్ అనేది ఏ డౌటు లేకుండా. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఒకసారి మనం ఇలా చెక్ చేసుకోవాలండి. ఆమ్ రౌండ్ వైపు కరెక్ట్గా ఉందా లేదని, ఎక్కువ తక్కువ ఏమన్నా కొంచెం వస్తే కట్ చేసేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసినాయి. షోల్డర్లు అనేది ఇలా నీట్గా సమానంగా పెట్టుకుని జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్లు నెక్క వైపు మనకు సమానంగా ఉండాలండి. ఆమ్ రౌండ్ వైపు సమానంగా లేకపోయినా పర్వాలేదు, హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. నెక్క వైపు మాత్రం సమానంగా ఉండేలాగా పెట్టుకోండి. ఇలా నీట్గా డబల్ స్టిచ్ వేసేసి స్టిచ్ వేసుకోవడం. ఇప్పుడు పైపింగ్ కోసం నేను క్లాత్ అనేది తీసుకున్నానండి. వైట్ పైపింగ్ వేయాలి, శారీకి వైట్ పువ్వులు వచ్చినాయి. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఒక వన్ ఇంచు లేకపోతే ఒకటి పావు అలా పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలాగా క్రాస్గా కట్ చేసుకుని ఒకదానిపైన ఒకటి పెట్టి సైడ్ జాయింట్ జాయింట్ వేసేసుకోవాలండి. నేను చివరిన ఒకవైపు ఏం ఫోల్డింగ్ చేయలేదండి, ఎలా రివర్స్ చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పీస్ని మనం బ్లౌజ్ పైన పెట్టి చివరన ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి మొత్తం నీట్గా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కట్స్ ఇచ్చేయండి. మొత్తం మొత్తం నెక్ అంతా కట్స్ ఇచ్చేసామంటే మనకి పైపింగ్ అనేది ఈజీగా తిరుగుతుంది, పైకి ఎత్తిపట్టిన లేకుండా నీట్గా ఉంటుందండి. మొత్తం చివరి వరకు ఈ కట్స్ అనేవి ఇచ్చేయండి. అంతేలా ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ థ్రెడ్ తీసుకోవాలండి. థ్రెడ్ తీసుకుని ఖర్చు పైన పెట్టి మనం ఫోల్డింగ్ చేసి టైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ వైట్ పైపింగ్ పైన పడకూడదు, బ్లౌజ్ పైన పడకూడదు, రెండింటికి మధ్యన పడాలండి ఈ స్టిచ్ అనేది. ఇలా నీట్గా చివరి వరకు ఒకే సైజులో వేసుకోవాలండి. పైపింగ్ అనేది ఒకేలాగా, ఎక్కువ తక్కువ వస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. చివరి వరకు ఇలా నీట్గా పైపింగ్ వేసుకోవాలి. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే ఈ పైపింగ్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, కావాలంటే విజిట్ చేయండి. ఇలా చివరి వరకు వేసుకున్న తర్వాత చివరిని ఇలా రఫ్ ఇచ్చేసి చూడండి ఇటువైపు ఎలా ఫోల్డింగ్ చేయాలంటే ఒక ఈ మొత్తం క్లాత్ అంతా మనం ఖర్చు లోపలికి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చు లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసామంటే మొత్తం కరెక్ట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు పైపింగ్ అనేది. చూడండి నెక్కకి అయిపోయిందండి పైపింగ్. ఇప్పుడు హ్యాండ్స్కి వేసుకుందామండి. హ్యాండ్స్ కోసం కూడా ఇలా ఈ పీస్ అనేది హ్యాండ్ పైన పెట్టి జాయింట్ వేసేసుకోవాలి. రెండు ఒకేసారి జాయింట్ వేసుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది లైనింగ్ బ్లౌజ్ అనేది. ఇలా జాయింట్ వేసి థ్రెడ్ తీసుకోండి. నేను పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇదైతేనే మనకి డబల్ పాదం మీద కరెక్ట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది. ఖర్చు పైన పెట్టేసి ఫోల్డింగ్ చేసేయండి. మొత్తం ఫోల్డింగ్ చేసి థ్రెడ్ అనేది టైట్గా పట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. టైట్గా ఇలా ఫోల్డింగ్ చేసామంటే థ్రెడ్ ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు పైపింగ్ అనేది వస్తుంది. ఇలా నీట్గా చివరి వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ అనేది వేసేసుకోవాలి. అంతే. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత రివర్స్ చేసేసి ఇందాక చూపించిన విధంగా ఈ పీస్ అంతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఖర్చు లోపలికి ఫోల్డింగ్ చేసేయండి, నీట్గా ఉంటుంది. ముందే ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాల్సిన పని లేదు. ఇలా వేసుకున్నామంటే మనకు డబల్ స్టిచ్ కూడా పడుతుంది కదా, నీట్గా ఉంటుంది. చివరి వరకు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. అంతే. హ్యాండ్ పైపింగ్ కూడా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇలా రివర్స్ చేసి పైపింగ్ ఫోల్డింగ్ చేసేయండి. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ వేసుకోవాలండి. షోల్డర్ మీద పెట్టి హ్యాండ్ అనేది ఫస్ట్ ఇటు ఫస్ట్ ఒక వైపు కుట్టుకోవాలి, తర్వాత ఇంకో వైపు. ఇలా కుట్టుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఎక్కువ తక్కువ రాకుండా. సైడ్ జాయింట్ వేసేటప్పుడు కూడా మనకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తాయండి. హ్యాండ్ ఎప్పుడైనా ఇలాగా మధ్య నుంచే కుట్టుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ కుట్టుకున్నామంటే కరెక్ట్గా రాదండి. రెండో వైపు కూడా ఇలా జాయింట్ వేసేసుకుని రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. డబల్ స్టిచ్ వేయాలి హ్యాండ్ జాయింట్కి.
ఇలా నీట్గా చూసుకుంటూ కుట్టుకోవాలండి, లేకపోతే ఈ బ్లౌజ్ పీస్ పైన పడిపోద్దండి కుట్టు అనేది. ఇలా చివరి వరకు నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదన్నా ఉంటే కట్ చేసేసుకోండి స్ట్రైట్గా. జాయింట్లు వేసాం కదండి, దానికోసం ఎక్స్ట్రా ఉంటుంది క్లాత్ అనేది, జాయింట్లు వేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ అనేది ఫస్ట్ రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వేసామంటే మనకి త్వరగా అయిపోతుందండి బ్లౌజ్ అనేది. తర్వాత ఒకవైపు ఇలా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఆమ్ రౌండ్ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఆమ్ రౌండ్ చెక్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ అనేది సాగదీయద్దండి, ఎక్కువ వచ్చేస్తుంది ఆమ్ రౌండ్. తర్వాత నడుం దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ విడిగా మార్కింగ్ వేసుకోండి, ఫ్రంట్ పార్ట్ విడిగా మార్కింగ్ వేసుకోండి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ హుక్స్ దగ్గర కూడా ఇలా ఒక మార్కింగ్ వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి ఫిట్టింగ్ అనేది. ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదండి, ఈ ఖర్చులు అనేది రెండు పట్టుకుని పై వైపుకి పెట్టుకోవాలండి. పై వైపుకి పెట్టుకున్నామంటే మనం ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ముడతలు అనేవి రావు. ఇలా చివరి వరకు వేసిన తర్వాత రివర్స్ చేసి మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని స్టిచ్చెస్ వేసుకోవాలండి. నేనైతే మూడు స్టిచ్లు వేసాను, కొంచెం వన్ ఇంచ్ గ్యాప్తో ఇంకో స్టిచ్ వేసాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. చివరిన దారాలు ఏమన్నా ఉంటే మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఎంత పీస్ ఉన్నా కట్ చేసేసుకోండి. దగ్గర దగ్గరగా రెండించులు ఉంటుందండి ఖర్చు అనేది, మనకు సరిపోతుంది రెండించులు ఖర్చు అనేది. ఎక్కువ ఖర్చు పెట్టినా సరే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు బయటకు వచ్చేస్తుందండి. అంతే, చాలా ఈజీగా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.